నమస్తే నేను అశోక్ కుమార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మనతో పాటు ఒక ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేయడానికి జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు అయితే మనతో పాటు ఉన్నారు సార్ నమస్తే సార్ నమస్తే నారా లోకేష్ గారు నిన్నటి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి సార్ చాలా రేరుగా ఆయన నుంచి అటువంటి వ్యాఖ్యలు వినలేదు ఎందుకంటే ఇన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మాట్లాడేవారు తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నీటి ప్రాజెక్టుల విషయంపై ఆయన మాట్లాడడం జరిగింది ముఖ్యంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు సార్ ఇక్కడ పోలవర బనకచర్ల ప్రాజెక్టు కట్టుకుంటే తప్పే ఉంది మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు మేము ఎప్పుడైనా అడ్డుపడ్డామా మేము వాడతాన్ని కేవలం మిగులు జలాలే కదా అని చెప్పి నారా లోకేష్ గారు మరోసారి స్పందించడం జరిగింది దీనిపైన మీ వ్యాఖ్యలు ఏంది సార్ అశోక్ గారు యాక్చువల్గా రాయలసీమ ప్రాంతానికి సస్యశ్యామలం చేయాలి అంటే కృష్ణానది వాటర్ తోటి ప్రాజెక్టులు కట్టాలనేది ఒక ఉద్దేశంగా ఉండేది కానీ కృష్ణానది మీద పైన ఉన్నటువంటి రాష్ట్రాలు అది తెలంగాణ కావచ్చు ఆ పైనటువంటి కర్ణాటక కావచ్చు వాళ్ళు కడుతున్న ప్రాజెక్టుల వలన రాష్ట్రానికి వచ్చేటువంటి నీరు కొరత ఏర్పడింది ఎలా రాయలసీమ ప్రాంతం సస్యసేమలం అవ్వాలంటే అంటే మనకి గోదావరి జలాలు ఉన్నాయి కాబట్టి గోదావరి జలాలను తీసుకెళ్లి బనకచర్లకి లింక్ ప్రాజెక్ట్ చేసి అక్కడ ఒక ప్రాజెక్ట్ కడితే దానివల్ల రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని చెప్పి ఒక ఆలోచన ఓకే ఇంకా అది ప్రాజెక్టుకి భూసేకరణ చేయలేదు నిర్వాసితులకి ఏమి ఇవ్వలేదు ఒక ఒక డిపిఆర్ ఒక పొజిషన్లో ఉంది అంతే ఏదైనా ముందు కేంద్రానికి లెటర్ వస్తారు సిడబ్ల్యూసీకి మేము మాకు ఇలా ప్రపోజల్ ఉంది గోదావరి మా తర్వాత సముద్రంలోనే కలుస్తుంది ఏటా ఇరవై వందల నుంచి మూడు వేల టీఎంసీలు కలుస్తున్నాయి వృధాగా అనకూడదు మిగులు జలాలు వృధాగా కావడం అనకూడదండి నదులు పుట్టేగా రాష్ట్రాలు పుట్టినాయి తప్ప నదులు ముందే పుట్టినాయి అయితే మిగులు జలాలు వెళ్తున్నాయి కాబట్టి దాంట్లోంచి మేము సముద్రంలో కలిసే నీటిలో ఒక రెండు వందల టీఎంసీలోనే మేము ఇలా తీసుకుంటే మాకు రాష్ట్రానికి బాగుంటుంది రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది అనేది మా ఆలోచన అని చెప్పి పెట్టారు అంత ప్రపోజల్ ఇంకా ప్రపోజల్ పెట్టిన వెంటనే తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి నేతలు అక్కడ ఏదో గోదావరి జలాలను మనం తరలించిపోతున్నాం అంటూ అంటే అలా సముద్రంలో కలిసినా పర్వాలేదు కానీ మీరు మాత్రం ప్రాజెక్టులు కట్టకూడదు సర్వే కట్టం కట్టుకోవండి దాన్ని ఏమన్నా మీరు ఎనకలాక్కోగలరా చేయలేరు కదా దిగునున్న రాష్ట్రం ఏంటంటే ఖచ్చితంగా ఏ నదీ జలాల్లోంచి నుంచి అయినా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీటి లభ్యత మీద మాత్రమే ప్రాజెక్టులు కడతారు మిగతాది సముద్రంలో కలవాల్సిందే ఎందుకు మనకి ఈకో సిస్టమ్ పడవకూడదు సముద్ర జలాలు ఇబ్బంది పడకూడదు అక్కడ ఈకో సిస్టమ్ వాతావరణ పరిస్థితులు అన్నిటికీ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టారు దానికి దిగువన ఉన్న రాష్ట్రం మేము పెట్టాలి అబ్జెక్షన్స్ ఏదైనా మా పైనుండి మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ రకరకాలైన ప్రాజెక్టులు కట్టారు అదే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి దాదాపు ఇరవై బ్యారేజీలు కావచ్చు రిజర్వాయలు కావచ్చు ఇవే కట్టారు సార్ గతంలో చంద్రబాబు నాయుడు గారు బాబ్లీ ప్రాజెక్టు కట్టేటప్పుడు మహారాష్ట్రకి పోయి మహారాష్ట్ర గురించి అది మహారాష్ట్ర సంబంధించి ఆ విధంగా అడ్డుపడవచ్చు నిజంగా తెలంగాణ రాజకీయ నాయకులకి శతశుద్ధి ఉండే వాళ్ళ ప్రాంత ప్రజల మీద ప్రేమ ఉంటే వాళ్ళ పోరాడాల్సింది పైనటువంటి కర్ణాటక మహారాష్ట్రాలతోటి ఈ కర్ణాటక ఆలమట్టి ఎత్తి పెంచుతుంది ఆ పక్కన బాబ్లీ ప్రాజెక్టుకి సంబంధించి మహారాష్ట్ర చేస్తుంది వీళ్ళ పోరాడాల్సింది మనతో కలుపుకుని అవసరమైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా కలుపుకుని పైనటువంటి రాష్ట్రాలతో పోరాడాలి అది మానేసి కింద రాష్ట్రంతో పోరాడుతున్నారంటే ఇది రాజకీయ కోణం ఎందుకంటే మీరు ఆలోచించండి ఓ పక్కనటువంటి బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయిన అలా ఉంది ఆ నాయకుడేమో కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అవినీతి కేసులో ఆయన ఇరుక్కున్నాడు ఈరోజు అది జస్టిస్ ఘోష్ గారి నివేదిక కూడా వెళ్ళింది ఖచ్చితంగా దాంట్లో కేసీఆర్ గారు తప్పిదిగా ఉంది వాళ్ళకి సంబంధించినటువంటి అసెంబ్లీ ఆమోదం కూడా తీసుకోలేదని నివేదిక ఇచ్చారు దాని మీద అధ్యయన పడుతున్నారు ఓ పక్కన కేటీఆర్ చూస్తేనేమో ఆయన ఏమో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన బిజీగా ఉన్నాడు ఆయన ఓ పక్కన కవిత గారేమో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆవిడ ఉంది ఒక పక్క నుంచి ఏమైందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ పరిస్థితి నానాటికే దిగజారింది కాబట్టి వాళ్ళ మామూలుగా తీసుకునే అంశం ఏదైనా ఉంటే ఆంధ్ర అంటారు సేమ్ ఓల్డ్ ఫార్ములా ఆంధ్రాలో ఎన్ ఎన్నాళ్ళు ఇంకా సెంటిమెంట్ రాజకీయాల మీద పునాదులు వేస్తారు ప్రజలు అది గమనించే కదా మీకు సిటీలో తప్ప జిల్లాల్లో మొత్తం ఒక సీటు రాకుండా చేశారు ఇప్పటికది రాజకీయం ఏంటి నేను అంటుంది ఆ రోజున కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టుకున్నప్పుడు అన్ని రాష్ట్రాలకు హక్కు ఉంటుంది కాబట్టి నీటి మీద అనే భావన మీకు ఉంది కాబట్టి మరి ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంప్రదించారా సంప్రదింపులు చేయలేదు కదా మేము ఇప్పుడు ఏమంటే చంద్రబాబు గారు అంటున్నారు గోదావరి జిల్లాలో మేము కట్టుకున్నా కూడా ఇంకా చాలా ఉంటాయి మీరు కూడా కట్టుకోండి పైన మేము అడ్జస్ట్ మేము పెట్టాం అని చెప్పేసి అంటారు దానికి కూడా మీరు మాకిచ్చేది ఏంటి కరెక్టే మీరు మాకిచ్చేది అని మీరు మాకిచ్చేది ఏంటి మేము అడిగితే అదంతా చిన్నపిల్లలు ఒక ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కొట్టాడుకునేట్టే ఉంది సార్ సహజంగా నా బేసిక్ డౌట్ ఏంటంటే జనరల్ పబ్లిక్లో కూడా మీరు ఇప్పుడు దాకా వివరించినట్లే పైనటువంటి ఏదైతే నీటి జలాలు ఉంటాయో కిందికి వచ్చాక మేము ప్రాజెక్టులు కట్టుకుంటాము దాంట్లో ఎటువంటి తప్పలేదు బాబు గారు చెప్పినట్లు సీఎం హోదాలో కూడా మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటారు కట్టుకోండి తెలంగాణలో అని చెప్పి ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఓపెన్ ఆఫర్ టైప్ మాట్లాడుతున్నాడు పేరు బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎవరికి ఇబ్బంది లేదని పవర్ ప్రాజెక్ట్ ప్రాజెక్టర్స్ కూడా ఇచ్చారైనా దాంతోపాటు లోకేష్ గారు కూడా నేను అన్నది అదే మేము గతంలో మీ ప్రాజెక్టులు అడ్డుపడ్డామా సరే విభజన చట్టం విభజన చట్టం అంటారు మరి విభజన చట్టానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఏమైనా ఇచ్చారా మీరు ఇప్పటికీ దాటిపోయింది కదా ఏళ్ళు అవుతుంది కదా మరి ఏది ఒక్క బకాయి మీరు చెల్లించలేదే ఇంకా పెండింగ్లో ఉన్న మా అంటే అప్పట్లో విభజన విభజన అన్యాయం జరిగిందా న్యాయం జరిగిందా పక్కన పెడదాం అప్పులేమో ఆంధ్రప్రదేశ్కి ఆదాయం ఏమో మీకు వచ్చేలా చేసుకున్నారు అంటే సరే అదంతా కాంగ్రెస్ పార్టీ తప్పిదో పక్కన పెడదాం సరే అన్నదమ్ముల్లా విడిపోయాం సమస్యలు ఉన్నాయి పరిష్కరించుకోవాలి కూర్చోవాలి చేసిన డ్రామాలేంటి ఇప్పటికే డ్రామాలేనా మన ఎలక్షన్స్ ముందు కూడా నాగార్జున సాగర్ డ్యామ్ మీద పోలీసులను పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి కేసీఆర్ జగన్ డ్రామా ఆడారు ప్రజలు చిచ్చి అన్నారు ఇద్దరూ పడుకోబెట్టారు ఈ డ్రామాలు ఎన్న ఇంకా ప్రజల మధ్య చిచ్చి పెట్టడం ఏంటి అని అని అన్నదమ్ముల కలిసి ఉన్నాం ఏదైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప ఏంటిది మీకు అయినా అబ్జెక్షన్ ఉందా మాట్లాడండి ఒక కమిటీ వేసుకోండి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తారు మాట్లాడుకోండి అది మానేసి మేము ఎలాగైనా అడ్డుకుంటాం అడ్డుకుంటారు గోదావరికి అయినా అడ్డు అడ్డుగా పడుకుంటారా హరీష్ రావుని అడుగుతున్నాను బాబుగారి చెప్తున్నారు కదా సార్ గోదావరికి అడ్డంగా పొడుగోమనండి హరీష్ రావుని కథ పొడుగు ఉంటాడు కదా అవుతుందా నీరు నీరు మెరుగు అంటారు మీరు ఎంత ఆపినా కిందకి రావడం మాందో కానీ నేను ఎంట ఏదైనా ఒక రాజకీయ కోణంలో కాకుండా ప్రజల దృష్టిలో కూడా ఆలోచిస్తే ఈ సమస్య ఉండదు మీరు విభజన చట్టం విభజన చట్టంలో మాట్లాడుతున్నారు విభజన చట్టంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పెండింగ్ ప్రాజెక్టులు ఏమున్నాయి మీకు కలవకృతి నెట్టింపాడు ఉన్నాయి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గాలిలోని నాగరి ఆంధ్రేనివ్వ తెలుగు గంగా వీలుగొండ ప్రాజెక్టులో ఉన్నాయి మరి విభజన చట్టంలో లేనటువంటి పాలమూరు రంగారెడ్డి మీరు ఎలా కడతారు అంటే మీరు పైన ఉన్నారు కాబట్టి మీ ఇష్టం చోటు కట్టేసినా మీ ఎవరు మాట్లాడకూడదు కింద ఉన్న ప్రాంతం వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి సస్యశ్యామల ఎందుకు మీ నాయకుడే కేసీఆర్ గారి అన్నాడు కదా ఆ రోజు వచ్చి బేషిణులు లేవు బేస్ జాల లేవు అని మాట్లాడాడు కదా మరి ఈ ఈరోజు ఎందుకు గుర్తుకొస్తుంది బేషన్లు బేస్ జాల సార్ ఈ సందర్భంగా సార్ నిన్న నారా లోకేష్ గారు ప్రెస్ మీట్ తర్వాత హరీష్ రావు గారు ఇంబెడ్ అయ్యి ఆయన ఏమన్నాడంటే నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్కి సీఎం హోదాలో రేవంత్ రెడ్డి కనీసం ఒక్క మాట కూడా ఆయన అడ్డుపట్టకపోవడం లేదా కౌంటర్కి పోవడం చాలా తప్పు అని ఆయన చెప్తున్నాడు సార్ దానికి మీరు ఏమంటారు అంటే ఇప్పుడు యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంత ముఖ్యమంత్రి ఆయన ఇలా ప్రతిపక్షాలు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇచ్చినట్టుగా వేగ్గా ఆయన ఏమి స్టేట్మెంట్ ఇవ్వకూడదు సరే ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పినా లేకపోతే లోకేష్ గారు చెప్పినా వాళ్ళు తీసుకునే నిర్ణయం వాళ్ళు ఉందో వాళ్ళు ఆల్రెడీ మేము బలక చర్యలకు వ్యతిరేకంగా ఎప్పటి నుంచో చెప్తున్నారు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా మీటింగ్లో కూడా మనకు తెలియనది ఒక్క అంశమే కాదు ఇంకా చాలా అంశాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు మనమైతే ఆ అంశాన్ని ఒకటి ఎజెండాగా పెట్టాం వాళ్ళ తరపున వాళ్ళు పోరాడుతున్నారు కానీ తప్పిదం వాళ్ళదే యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం కదండి అంతనో ఏదైనా ఒక రెండు రాష్ట్రాలు గతంలో కూడా అనేక రాష్ట్రాలు విభజన జరిగినాయి ఎప్పుడూ కూడా ఆ సమస్య లేవు మనకే ఆంధ్ర తెలంగాణకి ఎదురు సమస్య వచ్చిందంటే ఒక భార్యాభర్త భర్త ముందు అశోక్ గారు ఏమంటారు కొంత సమయం ఇస్తారు కోర్టుకెళ్ళిన ఆ సమయం ఇచ్చి పిల్లలు ఉంటే పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి భరణం ఏంటి పరిస్థితి అంటే ఒక ఎందుకు జ్ఞాపిస్తారంటే ఈ లోపుగా సమస్యలు పరిష్కరించి మళ్ళీ కలుస్తారేమో అనే భావన ఇక్కడ మనకేమైంది తాయిల చేసిన తణుకు చావండి అని చెప్పేసి తలుపులు మూసి మనకి విభజన చేసేసి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల మధ్యన ఇప్పటికే చిచ్చు పెట్టేలాగే ఎక్కడ వ్యవహారం చేసింది కాంగ్రెస్ పార్టీ అన్ని సమస్యలు అలాగే ఉన్నాయి నీటి సమస్యలు అలా ఉన్నాయి విద్యుత్ సమస్యలు అలాగే ఉన్నాయి ఉద్యోగుల విభజన సమస్యలు అలాగే ఆదాయాలు మనం పంచుకోవాల్సినవి ఉన్నాయి ఇలా ఆర్టీసీకి సంబంధించినటువంటి నైన్ షెడ్యూల్ టెన్ షెడ్యూల్ చాలా సమస్యల బాక్యాలే ఉన్నాయి ఆ బాక్యాల గురించి మాట్లాడరే ఇప్పుడు మీరు ధనిక దేశం ధనిక సార్ ధనిక రాష్ట్రం బంగారు తెలంగాణ అంటారు కదా మాకు రాజధాని లేని రాష్ట్రం కదా మరి మీ మీ దగ్గర ఉన్నటువంటి బాక్యాలకి డబ్బు డబ్బులు అన్నీ ఎందుకు ఇవ్వట్లా వాటి గురించి మాట్లాడారు విభజన చట్టం వాటికి పంజేదా విభజన చట్టంలా ఉంది కదా అంటే మీకు అనుకూలంగా ఉన్న నేమో అంటే ఏదో సామె చెప్తారు చూసారా మా ఇంటికి వస్తే ఏం తెస్తారో మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారో అన్నట్టుగాను ప్రతిదీ అటువైపే మాట్లాడడం మళ్ళీ రాజకీయ కోణలో ఉండడం మళ్ళీ గతంలో రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మనిషి కాబట్టి ఇప్పుడు కూడా అదే పార్టీ మనిషిగా అనుకుంటున్నారు వీళ్ళు చంద్రబాబు గారు ఎలా చెప్తారు ఆడిస్తున్నారు ఎందుకు ఆడిస్తాడు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఒక లేక కదా పార్టీ అంటేనే వాళ్ళ పార్టీ సంబంధించి అనేక నాయకులు ఉన్నారు కదా అందులోనే వాళ్ళకి ముఖ్యం తెలంగాణ ప్రాంత అంశం ఉంటుంది ఆయన ఎందుకు మాట్లాడతాడు అంటే ఒక భావనలో ఉండిపోయారు అదే సందర్భంగా మొన్న పేపర్లో చూశాను ఏమని రాశారంటే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పేపరు ఆంధ్రప్రదేశ్ ఏది అడుగుతుంటే అది కేంద్ర ప్రభుత్వం మెట్రో ప్రాజెక్టులు ఇస్తుంది తెలంగాణకి అడిగితే ఇవ్వట్లేదు అదేంటిది మీరు మీరు సాధించుకోండి మీ చేతకానతనాన్ని వేరే వాళ్ళకి వస్తుంటే సంతోషించకుండా బాధపడడం ఏంటి అంతే కదా ఆంధ్రప్రదేశ్ సాధించుకుంటుంది రాజకీయంగా సాధించుకుంటుందా లేదా బతుమలుకుంటుందా ఏదో చేసుకుంటుంది ఒడుపుగా సాధించుకుంటుంది మీరు చేసుకోవాలి అలాగే సేమ్ అదే సార్ అదే ఫిలాసఫీ ఇండియాలో ఒకటి ఎవరిని ఎదుగుతుంటే ఒక కాలు పట్టుకోవాలి లాగా అది అట్లా ఉన్నాయి ఎందుకు ఇప్పుడు మీరు తెచ్చుకోలేదు అనుకోండి మీ ప్రజలకు మీ సమాధానం చెప్పండి సరే మా కేంద్రం సహకరించట్లేదు తప్పులేదు మీరు మాట్లాడుకోండి రాజకీయంగా ఏం మాట్లాడటం తప్పు మళ్ళీ ఆంధ్రాని భావన ఎందుకు తీసుకురావడం ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారు ఇప్పటికే ఆంధ్ర తెలంగాణ మా విచిత్రం ఏంటంటే కేటీఆర్ గారు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన వ్యాపారాలనే ఆంధ్ర వాళ్ళతోటే వాళ్ళ అందరూ ఆంధ్రా వాళ్ళే వాళ్ళ కుటుంబంలో సంబంధ బాంధవ్యాలనే ఆంధ్ర వాళ్ళతోటే బయటకు వచ్చేటప్పటికి ఆంధ్రా రాజకీయం ఈ ఎన్నాళ్ళని నేను అంటుంది ఈ సెంటిమెంట్ పునాదుల మీద రాజకీయాలు చేద్దాం ఎప్పటికైనా ఆంధ్ర తెలంగాణ ఉమ్మడిగా కలిసి పోరాడేస్తున్న పనులు చాలా ఉన్నాయి దేశంలోనే తెలుగు వాళ్ళంటే అద్భుతమైన ఎదిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒకరితో ఒకళ్ళు చేయబెట్టిన అడిగితే అద్భుతమైనట్టు ఉంటుంది ఇప్పుడు తమిళనాడు ఉంది ఎన్ని వాళ్ళలో ఎన్ని రాజ ఎన్ని విషయాలు ఉన్నా ఎన్ని కుట్ర రాజకీయాలు చేసుకున్నా వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు కలిసిపోతారే మరి అటువంటిది ఎందుకు లేదు మనకి ఇప్పుడు అంకా ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి అంటాం అంటే ఒకటి ఏమవుతుందంటే అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో వాళ్ళకు ఒక భయం ఏర్పడింది పారిశ్రామికవేత్తలు అందరూ చూస్తున్నారు రాష్ట్రంలో రూపురేఖలు మారుతున్నాయి గతంలో ఆ పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి ఉంటే సార్ సంతోషించింది ఎవరంటే కేసీఆర్ అనుకో అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం ఏమన్నానైనా మా రియల్ ఎస్టేట్ డోకలేదన్నాడు ఆడైనా దాని మీనింగ్ ఏంటి ఆయన ఉన్నంతకాలం అక్కడ అక్కడ ఏమి రావు ఏం కేటీఆర్ కూడా అన్నాడు కదా సార్ ఆంధ్రపోతే ఆడింది గుంతలు రోడ్లు గుంతలు రోడ్లు హరీష్ రావు ఏమో మీరు ఎక్కడ సాఫీగా రోడ్ల మీద వెళ్తే అంతవరకు తెలంగాణ మీరు ఎక్కడ గొంత గొంతలు స్టార్ట్ అంటే ఆంధ్ర అన్నాడు ఇందుకు ఇప్పుడు ఇప్పుడు ఈర్షి స్టార్ట్ అయింది పక్కన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లోకేష్ గారు కావచ్చు వాళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల్లో మాట్లాడితే ఏమంటున్నారు చోటు చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు మన తెలుగు వాళ్ళు రెండు రాష్ట్ర ప్రజలు బాగుండాలి ఆంధ్ర తెలంగాణ అనేటువంటి మాకు భేదాలు ఏమీ లేవు మేము ఈ నీటిని వాడుకుంటున్నామంటే మిగులు జలాలు మాత్రమే వాడుకుంటున్నాం తప్ప దీనివల్ల తెలంగాణ ప్రాంతానికి ఎటువంటి ఇబ్బంది లేదు ఎందుకు రాజకీయం చేస్తున్నారంటే మీ రాజకీయ పోరాటాల మధ్యన ప్రజలు నల్లపొద్దు అని చెప్పేసి విషయం చెప్పారు ఖచ్చితంగా నేను ఒకటి అంటున్నానండి మీకు ఎంత డబ్బున్నా ఓకే అంటే ధనిక రాష్ట్రం చెప్పుకుంటారు కదా ఎంత రకాలుగా ఉన్నా మీకు ఎన్ని రకాలైనటువంటి వ్యూహాలు చేసినా మాకు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉన్నారు మాకు తెలుసు ఏ విధంగా సాధించుకోవాలో ఏంటన్నది ప్రజల తరఫున ఆలోచించేవాడికి ఒక పరిష్కారం దొరుకుద్దండి ఎక్కడో చోట లేదు రాజకీయ కోణంగా ఆలోచిస్తే మాత్రం ఆ ప్రజలే బుద్ధి చెప్తారు ఇప్పుడు తెలంగాణ ప్రజలు అడగరండి మిగిలిజల జలాల సముద్రంలో కలిసిపోతున్న దాంట్లో వాళ్ళు ఏదో కట్టుకుంటానంటే మళ్ళీ కూడా కట్టుకోమని చెప్పారు అంటే మీరు ఎందుకు అబ్జెస్ట్ పెడుతున్నారు ఓకే వాళ్ళు ఏదైనా సరైన సమాధానం లేకుండా వాటికి సంబంధించినటువంటి ఒక మేధావులతోటి వేసాలు రాయిస్తున్నారు ఎన్ను ఇది అదే సార్ ఒక దాదాపు సార్ ఒక అర్ధ గంట నుంచి ఒక యాభై నిమిషాల పాటు కూడా కొంతమంది మంత్రుల ప్రసంగాలు ఉంటున్నాయి ఇవి మొత్తం చూసినా కూడా రెడ్ వచ్చే మొదలెట్టే అన్నట్టు మళ్ళీ మొదటికి వస్తుంది ఇప్పుడు విభజన చట్టం గౌరవించాలి మీరే అంటారు మరి విభజన చట్టాన్ని మీరు ఎంతవరకు గౌరవించారు ఆ చట్టంలో లేని ప్రాజెక్ట్ కూడా కట్టేసుకున్నారు కదా ఆ రోజుని అబ్జెక్షన్ పెట్టలేకపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరే కట్టుకుంటున్నారు కట్టుకునేవ్వండి అని చెప్పేసి అని కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఏమన్నా అబ్జెక్షన్ పెట్టాం అబ్జెక్షన్ పెడితే మీరు కట్టగలరా పనులున్నాయి రాష్ట్రం కాబట్టి కట్టేసుకున్నారు కట్టేసుకున్నప్పుడు కమిషన్ ఏం చెప్తుంది సరే కనీసం అసెంబ్లీలో పర్మిషన్ కూడా తీసుకోకుండా కట్టేసారు అనేది నివేదిక ఇచ్చింది మరి వీటి మీద మాట్లాడుతుంటే ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తుంది ప్రజలందరూ మనం దోషులుగా చూస్తున్నారు కాబట్టి వీటి డైవర్ట్ చేయడానికి ఆ కేసీఆర్ అంటే ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటంటే ఆంధ్రలో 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 అనేటువంటి ఒక ప్రాంతీయతత్వ భేదాలు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు కానీ అంతకుమించి ఇంకేం కాదు ఖచ్చితంగా రెండు రాష్ట్ర ప్రజలకి అర్థమవుతుంది ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసండి గతంలో కేసీఆర్ గారు ఎన్ని మాటలు చెప్పినా నేనే తెచ్చాను తెలంగాణ నేనేది తెచ్చాను తెలంగాణ అంటే ఇచ్చింది కాంగ్రెస్ పోరాడింది కేసీఆర్ వేయొచ్చు రెండు సార్లు అవస అవకాశం ఇచ్చారు సద్వినియోగం చేసుకోకుండా నేనేదో తెలంగాణకి జాతిపెత్తనే ప్రజలు నన్నే శాశ్వతంగా ఉంచుకుంటారు అనేటువంటి భావనలో మీరుంటే మీ మైకోలోంచి బయట తీసుకొచ్చారు మీ మొత్తు వదిలిచారు తెలంగాణ ప్రజలు నేను అంటుంది ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడి ఈ ప్రాంతీయ భేదాలు కాకుండా ప్రజల అవసరాలకు ఏం కావాలో చూసుకుంటే రెండు రాష్ట్రాల ప్రజలు బాగుంటారు అంతే తప్ప రాజకీయ కోణంలో ఉపయోగించుంటే మాత్రం ప్రజలే మిమ్మల్ని మరింత ఎక్కడ కూర్చోబెట్టాలి అక్కడ కూర్చోబెడతారు సార్ మొత్తం మీద మీరు చెప్పిన దాంట్లో రానున్న ఎలక్షన్స్లో ఏపీ ఎలక్షన్స్లో కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు ముఖ్య పాత్రదారులు అంటే స్టార్ క్యాంపెయినర్స్గా ఈ యొక్క కూటమి పార్టీలకి జనసేన టీడీపీ అదేవిధంగా బీజేపీకి ఉండబోతున్నారని చెప్పి నాకైతే బోధపడింది సార్ ధన్యవాదాలు సార్